నమస్కారం. నా పేరు డాక్టర్ షగుఫ్తా. ఈ మధ్య కాలంలో మనం కామన్‌గా చూస్తున్న కంప్లెయింట్‌లో డిసీజెస్ పక్కన పెడితే హెయిర్ ఫాల్స్ ఎక్కువైపోయాయండి. పిల్లల్లో గానీ, పెద్దవాళ్ళలో గానీ రకరకాల షాంపూలు యూజ్ చేస్తున్నారు, సీరమ్స్ యూజ్ చేస్తున్నారు. ఎన్నో రకాలు యూజ్ చేస్తున్నా కూడా మాకు ఆ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వట్లేదు అని చాలామంది షాంపూస్ మీద గానీ, ఏదైనా మనకు బోర్ వాటర్ పడట్లేదు, ఇట్లాంటి రీజన్స్‌లోనే వస్తున్నారు మా దగ్గరికి. నేను ఒక్కటే అంటానండి, సప్లిమెంట్స్ ప్రాపర్‌గా న్యూట్రిషన్ లేకపోవడం వల్ల హెయిర్ ఫాల్ మనకు జరుగుతుంది. ఎందుకంటే మనం ఎన్ని షాంపూస్ యూజ్ చేయండి, ఆయిల్స్ యూజ్ చేయండి, ఎన్నో సీరమ్స్ యూజ్ చేయండి, మీకు అప్పటి వరకే రిజల్ట్స్ ఉంటాయి. ఎంత ఖరీదైనవైనా పర్లేదు. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ హెయిర్ ఫాల్ అవుతుంటుంది. సో బెస్ట్ థింగ్, కొన్ని హెయిర్ ఫాల్స్ కానీ, డాండ్రఫ్ కానీ, పేను కుట్టుడు సమస్యలు కానీ, ఈవెన్ white hair సమస్య ఉన్న వాళ్ళు కూడా బెస్ట్ థింగ్ వాళ్ళకి హెయిర్ ఫాల్ అవుతుందంటే కొన్ని విటమిన్స్ చెప్తాను టెస్టులు, ఆ టెస్టులు చేయించుకోండి. విటమిన్ బికి సంబంధించిన విటమిన్స్ ఖచ్చితంగా చేయించుకోవాలి. అందులో స్పెషల్లీ B12 సంబంధించిన విటమిన్ కంపల్సరీ, ఐరన్ ఒకటి, పొటాషియం ఒకటి, ఖచ్చితంగా ఈ 3 టెస్టులు, డి విటమిన్ కూడా, ఈ 4 టెస్టులు చేయించుకొని ఖచ్చితంగా మన దాంట్లో ఏమైనా సప్లిమెంట్స్ తక్కువ ఉంటే అన్ని రకాలండి, హెయిర్ ఫాలే కాదు, నరాల బలహీనత కానివ్వండి, స్లీప్ ప్యాటర్న్ డిస్టర్బెన్స్ ఉన్నా, బరువు తగ్గి మళ్ళీ బరువు పెరిగిపోతున్నా, ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా కూడా ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ విటమిన్స్. ఈ టెస్టులు చేయించుకున్నారనుకోండి, మనం డాక్టర్ వరకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మనం టెస్టులు చేయించుకున్న తర్వాత రేంజెస్ చూసుకోవాలి, ఏవి తక్కువ ఉన్నాయి, ఏవి ఎక్కువ ఉన్నాయి. సో దప్పుడు ఒకవేళ మరీ తక్కువ ఉంటే ఖచ్చితంగా న్యూట్రిషనిస్ట్ కానీ డాక్టర్ని అప్రోచ్ అయ్యి ఖచ్చితంగా ఏ సప్లిమెంట్స్ తక్కువ ఉన్నాయో సప్లిమెంట్స్ రూపంలో కాకుండా ఫుడ్ రూపంలో వెళ్ళిపోవాలి. నేను చాలామందికి ఏదైనా హెయిర్ ఫాల్ కానీ white hair సమస్య వస్తే కొన్ని టెస్టులు చెప్తానండి. ఆ టెస్టులో మాత్రం ఖచ్చితంగా అన్ని అనవసరం, కొన్ని సింపుల్ టెస్టులు ఉంటాయి. B12 test compulsory ఉంటుంది, సో డి విటమిన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఈ మూడైతే మేజర్ అండి. ఈ టెస్టుల్లో ఏదైనా అబ్నార్మాలిటీ ఉంటే నేను ఫుడ్ రూపంలో మ్యాక్సిమం వాళ్ళకి ప్రాపర్ సప్లిమెంట్స్ ఇచ్చేస్తాను. సో మనకి ఐరన్ తక్కువ ఉందనుకోండి, అంజీర్ తినమంటాము ఖచ్చితంగా, బీట్రూట్స్ తినమంటాము, దానిమ్మకాయ తినమంటాము, తోటకూర తినమంటాం. తోటకూరలో చాలా మంచి ఐరన్ ఉంటుంది. అండ్ దాంతోపాటు తోటకూర విత్తనాలు, రాజగిరి సీడ్స్ అంటాం. రాజగిరి సీడ్స్ని మనం పౌడర్ ఫామ్లో చేసుకొని చపాతీలాగా చేసుకొని తినమంటాం. ఎప్పుడైతే ఐరన్ని మనం ఈ రూపంలో పెడుతుంటామో, ఎందుకంటే ఐరన్ తక్కువ ఉండే వాళ్ళలో హెయిర్ ఫాల్ 100% అవుతుంది. వీళ్ళు ఏంటంటే ఐరన్ సప్లిమెంట్ తీసుకుంటుంటారు. సో ఐరన్ సప్లిమెంట్ తీసుకునే వాళ్ళలో చాలా మందిలో మోషన్కి వెళ్లకుండా ఇబ్బంది పడుతుంటారు. సో ఐరన్ సప్లిమెంట్స్లో కాకుండా నేను చెప్పినట్టు తోటకూరలో, తోటకూర విత్తనాలు, రాజగిరి సీడ్స్ అంటారు, చాలా మంచివి. నేను చాలామంది వినే ఉంటారు నా ప్రీవియస్ వీడియోస్లో. ఆ రాజగిరి సీడ్స్ని వాడడం వల్ల కాన్స్టిపేషన్ కానీ, నరాల బలహీనత కానీ, అధిక బరువు ఉన్నా కూడా చాలా మంచిగా యూజ్ అవుతాయని చెప్తుంటాను. సో ఇవి మనకు మ్యాక్సిమం పొమోగ్రానేట్స్ దానిమ్మలు దొరుకుతాయి, బీట్రూట్లు దొరుకుతాయి, క్యారెట్స్ దొరుకుతాయి, అంజీర్లు దొరుకుతాయి. ఇవి ఐరన్ సప్లిమెంట్ రూపంలో తీసుకోవాలి. B12 ఒకవేళ తక్కువ ఉందనుకోండి, మనం ఖచ్చితంగా pumpkin seeds, watermelon seeds, సన్ఫ్లవర్ సీడ్స్, బ్రెజిల్ నట్స్ ఇవి కూడా చాలా మంచిగా దొరుకుతాయి. మష్రూమ్స్ తీసుకోండి. సో మఖానా, పూల్ మఖానా తీసుకోండి. వీటిలో కూడా మంచి విటమిన్ B12 ఉంటుంది. అండ్ డ్రాగన్ ఫ్రూట్ తీసుకోండి, థైమిన్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటివి B12 supplement రూపంలో తీసుకుంటాం మనం. అండ్ డి విటమిన్ తక్కువ ఉందనుకోండి, మష్రూమ్స్ చాలా మంచిది. మష్రూమ్స్ B12 కానీ డి విటమిన్ తక్కువ ఉన్నా కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది. లేదనుకోండి, మనం మంచిగా ప్రోబయోటిక్స్ కోసం కూడా మనం B12 కానీ డి విటమిన్ తక్కువ ఉన్నా కూడా మనం రాత్రిపూట మజ్జిగ రైస్ ఉంటుంది కదా, రైస్ని కొద్ది కర్డ్లు నానబెట్టేసుకొని రైస్ని మార్నింగ్లో వచ్చాక బాగా మెత్తగా స్మాష్ చేసుకొని కొద్ది కొత్తిమీర, పుదీనా, జీలకర్ర వేసుకొని బాగా పొద్దున పొద్దున బ్రేక్ఫాస్ట్ రూపంలో చల్లటిగా మజ్జిగన్నం తీసుకోండి. నైట్ నానబెట్టిన మజ్జిగన్నం తీసుకోండి. ఎంత మంచిగా B12 దొరుకుతుంది తెలుసా ఇందులో. సో డి విటమిన్లో మ్యాక్సిమం కొన్ని నట్స్లో pumpkin, watermelon, sunflower seeds, flax seeds వీటిలో కూడా మంచి డైలీ రిక్వైర్మెంట్లో కావాల్సిన విటమిన్స్ వచ్చేస్తాయి. ఇలా నట్స్ తీసుకుంటే ఖచ్చితంగా ఈ తీసుకుంటూ టైంకి ఫుడ్ తీసుకుంటూ మనం ప్రాపర్ మెయింటెనెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ హెయిర్కి. మనం పడుకునే ముందు తల దువ్వుతున్నామా లేదా, నేను చాలామంది గమనించారంటే హెయిర్ ట్రీట్మెంట్స్కి వెళ్తూ ఉంటారు. హెయిర్ ట్రీట్మెంట్స్కి వెళ్తే వాళ్ళు ఏం చేస్తుంటారు, హెయిర్ని ప్రతి పార్టికల్ని తీసి నీట్గా మసాజ్ చేస్తుంటారు. బ్లడ్ సప్లై బాగా అవుతుంది కాబట్టి దానివల్ల అక్కడే మనకు 25% హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. మనం వెళ్ళి ట్రీట్మెంట్లు చేయించుకునే బదులు మన దువ్వెనతోనే మంచిగా దువ్వుకుంటే, మనం దువ్వడానికి భయపడతాం, బాగా ఊడిపోతుందేమో దువ్వడానికి. అసలు దువ్వకపోవడం వల్లే ఊడుతుందన్న విషయాన్ని మర్చిపోతున్నాం. మంచిగా దువ్వుకుంటే మనకు స్కాల్ప్ బ్లడ్ సప్లై బాగా అవుతుంది. దాంతోపాటు ఈ డెఫిషియన్సీస్ తక్కువ ఉంటే ఖచ్చితంగా మనం ఫుడ్ రూపంలో తీసుకుంటున్నాం మనం. అండ్ ఇంకొకటి ఏంటంటే షాంపూస్ మార్చకండి, ఏం మార్చకండి, బెస్ట్ రెమెడీ గుర్తుపెట్టుకోండి. ఒక 250 ml వాటర్లో ఒక బెండకాయని ముక్కలు ముక్కలు కట్ చేసి నీళ్ళలో వేయండి. దాంతోపాటు పావు స్పూన్ మెంతులు వేయండి, ఒక స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ వేయండి, అవిసె విత్తనాలు. ఈ మూడింటిని నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ లేచిన తర్వాత వేడి చేయాల్సిన అవసరం లేదు, ఏమి లేదండి, సింపుల్. ఆ మార్నింగ్ నైట్ నానబెట్టుంటాం కదా, ఆ మార్నింగ్ జిగురు జిగురుగా వస్తాయి. బెండకాయ జిగురు తత్వాన్ని కలిగి ఉంది, ఫ్లాక్స్ సీడ్స్ జిగురు తత్వాన్ని కలిగి ఉంది, మెంతులు కూడా జిగురు తత్వాన్ని కలిగి ఉంది. ఈ మూడింటిని ఫిల్టర్ చేసుకొని ఆ నీళ్ళు ఉంటాయి కదా, తలంతా ఒక ప్యాక్ లాగా పెట్టేసుకోండి. పెట్టి 5-10 minutes, more than 20 minutes అండి, పెట్టి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. డాండ్రఫ్ సమస్య ఉన్నా పోతుంది, పేళ్ళు కుట్టుడు సమస్య ఉన్నా పోతుంది. అండ్ స్కాల్ప్ మెయింటెనెన్స్ అంటారు. మనకి ఆ న్యాచురల్గా యూజ్ చేయడం వదిలేసి ఆ కెమికల్ షాంపూస్, కెమికల్ సీరమ్స్ ఎన్నో ప్యాక్స్ కొనుక్కొని తెచ్చి పెట్టుకుంటుంటారు. బెండకాయ ఈజీగా ఉంటుంది మనకి ఇంట్లో, మెంతులు ఈజీగా ఉంటాయి, అవిసె విత్తనాలు కూడా చాలా ఈజీగా ఉంటాయి. అది ప్రిపేర్ చేసుకుని ఆ ప్యాక్ని మంచిగా తలంతా పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని, లేదంటే 20 మినిట్స్ ఉంచుకొని మంచి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. 100% యూజ్ అవుతుంది. నేను చాలామందిలో యంగ్ జనరేషన్లో పింపుల్స్ ఉన్నాయి మేడం, మాకు పింపుల్స్, ఫేస్ చాలా ట్యానీగా అయిపోయింది, ఫేస్ మొత్తం మారిపోయింది మాకు అంటుంటారు. అసలు నేను ఫస్ట్ వాళ్ళని ఏమడుగుతానంటే కొన్ని టెస్ట్లలో ఈ 3 టెస్టులు చేయించి స్లీప్ ప్యాటర్న్ కరెక్ట్గా ఉందా లేదా అడుగుతాను, వాళ్ళు తినే ఆహారంలో ఫైబర్ ఉందా లేదా కూడా అడుగుతుంటాను. సో దాంతోపాటు ఖచ్చితంగా బెండకాయని నానబెట్టేసుకొని మార్నింగ్ లేచిన తర్వాత ఆ నానబెట్టిన నీళ్ళని తలకు అప్లై చేయండి, అదే నీళ్ళని తాగండి అని కూడా ఉంటుంటారు. బెండకాయ వాటర్ తాగడం వల్ల స్కిన్ చాలా మంచి గ్లో వస్తుంది, హెయిర్ చాలా సిల్కీగా ఉంటుంది తాగడం వల్ల. చెప్తున్నాను కదా, ఎక్స్టర్నల్ ఎంత అప్లై చేసినా కూడా మెయింటెనెన్స్లోకి వెళ్ళిపోతుంది. అండ్ ఇంటేక్ తీసుకోవడం వల్ల ఆ న్యూట్రిషన్ బ్యాలెన్స్ అవుతుంది కాబట్టి మనకి ఇంటేక్ ఎక్స్టర్నల్ ప్రాపర్గా ఉంటే అది కూడా న్యాచురల్గా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఆ బెండకాయ తీసుకోవడం వల్ల షుగర్ ఎక్కువ ఉంటే షుగర్ కంట్రోల్ అవుతుంది, బరువు అధికంగా ఉన్న బరువు కంట్రోల్ అవుతుంది, అండ్ స్పెషల్లీ హెయిర్ సిల్కీగా హెల్దీగా ఉంటుంది, లాంగ్గా మంచిగా ఉంటుంది. అది చాలా మంచిగా ఉంటుంది, స్ట్రాంగెస్ట్గా ఉంటుందండి. మనం హెయిర్ చూసిన వెంటనే కొద్దిగా షైనీగా ఉండాలి, హెల్దీగా ఉండాలి, లాంగ్గా ఉండాలని ఎవరికైనా కోరిక ఉంటుంది. సో ఎన్నో షాంపూస్ కోసం నా దగ్గరికి వస్తే షాంపూలు అన్నీ పక్కన పెట్టండి. మీరు వాడుతున్న షాంపూ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఒక 1-2 ఇయర్స్ వరకు వాడి దాని తర్వాత మార్చగలిగితే మార్చండి. అంతేగాని షాంపూ ఒకసారి వాడిన వెంటనే ఇలా స్నానం చేసిన వెంటనే జుట్టు ఊడుతుందని మళ్ళీ అదే రోజే ఇంకో షాంపూ పెట్టుకుని ఆ రోజు సాయంత్రం స్నానం చేస్తూ ఉంటారు కొంతమంది. చాలామంది ఉన్నారు, ప్రాక్టికల్గా మేము చూస్తుంటాం కదా. సో షాంపూలు ఆయిల్స్ అనేవి జస్ట్ లూబ్రికేషన్, మన స్కాల్ప్ని క్లీన్ చేయడానికి, నీట్గా హెల్తీగా ఉంచడానికి అంతే. బట్ న్యూట్రిషన్ కరెక్ట్గా ఉండి బెండకాయ వాటర్ బాగా యూస్ అవుతాయి, స్కిన్కి మంచిగా యూజ్ అవుతాయి, హెయిర్కి మంచిగా యూజ్ అవుతాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాడడం. అండ్ ఫైబర్ ఫుడ్లో మనకి బ్రౌన్ రైస్ అంట, ఆకుకూర ఫ్రైలు ఎక్కువ తీసుకోవడం. ఆకుకూర ఫ్రై చేసినప్పుడు కూడా కొద్దిగా మంచిగా మన నువ్వుల పౌడర్ కానీ, వాల్నట్స్ పౌడర్ కానీ, పంకిన్ సీడ్స్ పౌడర్ కానీ, ఈ పౌడర్ ఫామ్లో ఆకుకూరలు వేసుకొని ఫ్రై లాగా చేసుకుని తినడం. చెప్తున్నాను కదా, నేను హెయిర్ మాస్క్ చెప్పాను మీకు, ఆహారంలో కూడా చాలా జాగ్రత్తలు చెప్తున్నాను. సో మనం ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మన ఖనిజాలు ఏవైతే తక్కువ ఉంటాయో అవి కూడా మనకు సంపూర్ణంగా దొరుకుతాయి. కాబట్టి ఎప్పటికీ ఏ సీజన్కి మనకి హెయిర్ ఫాల్ అవ్వకుండా హెల్దీగా లాంగ్గా మనకి గ్రోత్ కూడా మనం చూస్తాం. స్పాన్ ఆఫ్ డేస్లో మనం యూజ్ చేస్తాం. మనం ఏంటంటే షాంపూస్ యూజ్ చేస్తాం, ఊడింటుంది హెయిర్, కొన్ని రోజుల వరకు వాడతాం, మళ్ళీ 2 రోజుల తర్వాత మారుస్తూ ఉంటాం. స్కాల్ప్ కూడా మనకి హెయిర్ కూడా మనిషి లాంటిదే కదా, మనం అది వదిలేసి మారుస్తూ మారుస్తూ మారుస్తూ. రీసెంట్గా నేను చాలామంది అమ్మాయిల్లో చూస్తున్నాను, అబ్బాయిల్లో కూడా చూస్తున్నాను, హెయిర్ ఫాల్ అవుతుంది అంటే వాళ్ళలో 10 రకాల, ఆల్మోస్ట్ ఒక 4-5 రకాల షాంపూలన్నీ ఉంటాయి వాళ్ళ వాష్రూమ్స్లో, అదే వాడుతూ ఉంటారు కంటిన్యూ మారుతూ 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 ఉంటారు. సో ఏదైనా ఒక షాంపూ పెట్టుకోండి, ఒక ఆయిల్ యూజ్ చేయండి. అండ్ స్పెషల్లీ నేను చెప్పిన బెండకాయ వాటర్ని తాగడం కానీ, అండ్ ఎక్స్టర్నల్ అప్లికేషన్ కానీ, ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి. And flax seeds, pumpkin, watermelon seeds కూడా ఎక్కువగా మనం కన్జ్యూమ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ అనేది ఇమీడియట్గా కంట్రోల్ అయ్యి, అండ్ స్పెషల్లీ నైట్ పడుకుంటున్నప్పుడు మంచిగా దువ్వి మంచిగా జడ వేసుకుంటారా లేదంటే ఫ్రీగా వదులుతారా అది మీ ఇష్టం. అలా మెయింటైన్ చేసుకుంటే మాత్రం విజువల్ రిజల్ట్స్ మనం విత్ ఇన్ డేస్, మంత్స్లోనే మనం చూడొచ్చు అనమాట. చేస్తాను నమ్ముతున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. నమస్కారం.